నమస్తే KADAPA VRTHA. జిల్లాలో దొంగలు పడ్డారు. వివరాల్లోకి వెళ్తే ఇటీవల చోరీలకు ప్రొద్దుటూరు నిలయంగా మారింది. వీటిని ఛేదించడం పోలీసులకు చాలా కష్టంగా మారిందనే చెప్పవచ్చు. కేసులు నమోదు చేస్తున్నారే తప్ప రికవరీ చేయడంలో విఫలం చెందారని చెప్పి విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. నెలలు గడుస్తున్నా ఇంతవరకు కేసుల్లో పురోగతి కనిపించడం లేదని చెప్పి ప్రజలు విమర్శించడం జరుగుతోంది. ముఖ్యంగా బొల్లవరంలోని నరాల బాలరెడ్డి కాలనీలో పక్కపక్కనే ఉన్న 4 ఇళ్లలోకి దొంగలు చొరబడ్డారు. ఇందులో ఎస్ఐ నివాసం ఉంటున్న ఇల్లును కూడా వదిలిపెట్టలేదు. చంద్రశేఖర్ రెడ్డి అనే వ్యక్తి ఇంట్లో 60 తులాల బంగారం, 12 లక్షల నగదు, 3 కిలోల వెండి అపహరించినట్లు బాధితుడు వాపోయారు. ప్రొద్దుటూరులోని లక్ష్మీనగర్ లో తాళం వేసిన ఇంట్లో చొరబడి బీరువాలో దాచుకున్న 80 తులాల బంగారం, ఆభరణాలు, 600 గ్రాములు వెండి, 7.70 లక్షల నగదు దోచుకెళ్లారు. ఈ మధ్య కాలంలోనే మార్చి 14వ తేదీ అర్ధరాత్రి ప్రొద్దుటూరు హౌసింగ్ బోర్డు కాలనీలో ఇంట్లో యజమానులు ఉండగానే చోరీ చేశారు. దాదాపు 20 తులాల బంగారం, ఆభరణాలను అపహరించారు. ఈ కేసులో దొంగలను పట్టుకోవాల్సి ఉంది. దొంగలు ముందుగా ఒక కాలనీకి ఎంచుకొని ప్రజలు నిద్రలో జారుకున్న తర్వాత పథకం ప్రకారం కాలనీలో ప్రవేశించి తాళం వేసిన ఇళ్లనే వీళ్లు లక్ష్యంగా చేసుకుంటున్నారు. తమ వద్ద ఉన్న వస్తువులతో ఇంటి తాళాన్ని ధ్వంసం చేసి ఇళ్లలోకి చొరబడి క్షణాల్లో బీరువాలను, ర్యాకుల్లో ఉన్నటువంటి బంగారాభరణాలను, డబ్బు, వెండి, ఖరీదైన దుస్తులను సైతం దోచుకెళ్తున్నారు. ముఖ్యంగా గత 6 నెలల కిందట కడపలో వరుస దొంగతనాలు చోటు చేసుకున్నాయి. విజయదుర్గ కాలనీ, రాఘవేంద్ర నగర్, బృందావన కాలనీలో దాదాపు కోటి రూపాయల పైగా బంగారం, వెండి, నగదు దోచుకెళ్లడం జరిగింది. రాఘవేంద్ర నగర్ లో మంగమ్మ అనే బాధితురాలు తన ఇంట్లో దాచుకున్నటువంటి 1.5 లక్ష నగదు, 5 తులాల బంగారాన్ని దొంగలు దోచుకెళ్లడం జరిగింది. భర్తకు క్యాన్సర్ రావడంతో హాస్పిటల్ ఖర్చుకు దాచుకున్న నగదును కూడా దొంగలు పట్టుకెళ్లారు. ముఖ్యంగా కడప, ప్రొద్దుటూరు మరియు జిల్లాల్లో జరుగుతున్న ఈ దొంగతనాలకు సంబంధించి పోలీసులు సకాలంలో స్పందించి దొంగలను ఆచూకీని కనుగొని బాధితులకు న్యాయం చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజు ప్రొద్దుటూరు శాసనసభ్యులు వరదరాజులరెడ్డి మాట్లాడుతూ దాదాపు కోటి రూపాయల పైగా ఒకే ఇంట్లో చోరీ జరగడం ఎంతో విచారించదగ్గ విషయమని, పోలీసుల వైఫల్యం కొట్టొచ్చినట్లు కనపడుతుందని, ఇప్పటికైనా పోలీసులు నిఘా ఉంచి ఆ దొంగలను సకాలంలో పట్టుకొని రికవరీ చేయవలసిందిగా వరదరాజులరెడ్డి కోరారు.
ప్రొద్దుటూరు పట్టణంలో గత 3-4 నెలల నుంచి ఎప్పుడూ లేని విధంగా రాత్రిపూట దొంగలు వాకిలు పగలగొట్టి దొంగతనాలు చేయడం జరుగుతుంది. ఇప్పటికే సుమారు 6-7 ఇళ్లల్లో దొంగతనాలు జరగడం జరిగింది. లక్ష్మీనగర్లో 2 చోట్ల, హౌసింగ్ బోర్డులో ఒక చోట, మొన్నటి దినం ఇక్కడ బొల్లవరము వెంకటేశ్వర స్వామి దేవాలయం దగ్గర జరిగింది అయింది. ఇంకా ఈ లక్ష్మీనగర్ దాని గురించి ఒక వారం రోజుల్లో అది కూడా ఐడెంటిఫై అవుతుందని చెప్పినారు పోలీసు వాళ్ళు. కాబట్టి నిన్న జరిగిన పెద్ద దొంగతనము దండిగా దాదాపు సుమారు ₹1 కోటి నష్టం జరిగినట్టుంది. ఇది పోలీసు వాళ్ళు ప్రిస్టేజ్గా తీసుకొని చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రొద్దుటూరు ఒక పెద్ద వ్యాపార కేంద్రం. దొంగతనాలు జరగడం అనేది ఏదో మోసాలు గీసాలు చేసినాడు, వాడు మోసం చేసినాడు, ఇవన్నీ నిరంతరం అప్పుడప్పుడు జరుగుతుంటాయి తప్పక దొంగతనాలు అనేది ఈ మధ్యకాలంలో ఒక 10-15 సంవత్సరాల్లో ఏదో చిల్లర దొంగతనాలు తప్పక పెద్ద ఇళ్లల్లో వాకిళ్ళు పగలగొట్టి ఏదో కన్నాలు వేసి చేసిన దొంగతనాలు ఒక 10-15 సంవత్సరాల్లో ఇటువంటి జరగలే ప్రొద్దుటూరులో. లక్ష్మీనగర్లో వల్లంకొండ సత్యం, ఇక్కడ బొల్లవరంలో యనమల శేఖర్ రెడ్డి. యనమల శేఖర్ రెడ్డి ఇంట్లో గత ఒక వారం కిందటి పెళ్లి జరిగినారు. పెళ్లి జరిగి వాళ్ళందరూ అత్తగారింటికి పోయే సందర్భంలో వాకిళ్ళు లేచిపోయినారు. వాకిళ్ళు లేచిపోయింది బాగా గమనించినట్టున్నారు దొంగలు. అదే కాకుండా అక్కడ ఉండబడిన 4 ఇళ్లకు బీగాలు ఉండడం చూసి 4 ఇళ్ళు వాకిళ్ళు పగలగొట్టినారు. బీగాలు తీసుకొని లోపలికి పోయినారు. ఒక ఎస్ఐ ఇళ్ళు కూడా పోయినారు. అయితే మిగతా 4 ఇళ్ళలో ఏం పెద్ద దొరికిందో లేదో అని దీంట్లో మటుకు వాళ్ళకు పంట పండినంత ఊహించని విధంగా ఇళ్ళకు అక్కడ ఆస్తి దొరికింది. బంగారు కానీ, బట్టలు కానీ, వెండి కానీ, డబ్బు కానీ బాగా భారీ ఎత్తున అక్కడ దొరకడం జరిగింది. కాబట్టి పోలీసు వాళ్ళు దీన్ని ప్రిస్టేజ్గా తీసుకొని చేస్తామని చెప్పినారు. ఎస్పీ గారితో కూడా ఇప్పటికే 2 సార్లు నేను మాట్లాడాను. కడప నుంచి కూడా కొన్ని టీమ్స్ ఫామ్ చేసినారు, ప్రొద్దుటూరు నుంచి కొన్ని టీమ్స్ ఫామ్ చేసినారు. త్వరలోనే పట్టుకుంటామని చెప్తున్నారు పోలీసులు. పోలీసులు ఇప్పటికే ఈ దొంగలను పట్టుకునే విషయంలో అన్ని ప్రాంతాలలో వాళ్ళు ఎక్కడ అనుమానాస్పదంగా ఉండబడిందో అక్కడంతా పోయి చేయడం జరుగుతుంది. కాబట్టి ఇది పెద్దగా దండిగా డబ్బు బంగారమైన సందర్భంగా ప్రొద్దుటూరు ప్రజలందరూ ఒక రకమైన ఆందోళనకు గురవుతున్నారు. ఎన్నడూ లేని విధంగా ప్రొద్దుటూరులో దొంగతనాలు జరిగినాయి. మా పరిస్థితి ఏంటి, మాకు ఎటువంటి పరిస్థితి ఉంది, మాకేం రక్షణ ఉండదనే వాళ్ళు కానీ మా ఆస్తిపాస్తులకు ధన మాన ప్రాణాలకు భంగం వాటిల్లే పరిస్థితి వచ్చిందనే ఉద్దేశంతో కొంత ప్రొద్దుటూరు పబ్లిక్ అంతా కూడా కొద్దిగా ఆందోళనకు గురవుతున్నారు. కాబట్టి నేను పోలీసులను గట్టిగా హెచ్చరికలు చేయడం జరిగింది. ఎస్పీ గారు కూడా దీన్ని తప్పనిసరిగా మేము రికవరీ చేసి ట్రేస్ అవుట్ చేస్తామని చెప్తున్నాడు. కాబట్టి తొందరలోనే దీనిని ట్రేస్ అవుట్ చేసి పోలీసులు బాగా పనిచేసినారనే పరిస్థితి కల్పిస్తానని నేను ఎస్పీ గారి దగ్గర ఒక భరోసా తీసుకున్నాను. తప్పకుండా దీన్ని ట్రేస్ అవుట్ చేస్తాము. ప్రొద్దుటూరు ప్రజలందరూ కూడా ఎక్కడ దీన్ని ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. కానీ పోలీసులు చాలాసార్లు మీరు పోయేటప్పుడు మాకు వాడిని ఇంటికి బీగాలు వేసిపోయే సందర్భంలో పోలీస్ స్టేషన్లకు తెలియజేయమని చెప్పడం కూడా జరుగుతుంది. కానీ ఎవరు కూడా ఏదో పోతున్నారు వస్తున్నారు, 2 రోజులు 3 రోజులు పోయి వచ్చినా కూడా ఎక్కడా ఏమీ జరగకపోయినప్పుడు ప్రజలు కూడా అప్రమత్తతగా ఉండడం లే. భవిష్యత్తులో ఎక్కడైనా కూడా ఇళ్ళకి వాకింగ్ వేసి వాళ్ళ బంధువుల ఊర్లకు కానీ ఎక్కడైనా వేరే వేరే ప్రాంతాలకు పోయే వాళ్ళందరూ పోలీస్ స్టేషన్లో తప్పనిసరిగా వాళ్ళు వాళ్ళ ఇంటి నంబర్ను నమోదు చేసుకుని ఆ ప్రాంతాన్ని నమోదు చేయించుకొని భవిష్యత్తులో ఇటువంటి జరగకుండా ప్రజలు కూడా సహకరించాలి.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VRTHA.